Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఏ దేవుడికి ఏ నైవేద్యం పెడితే మన కోరికలు నెరవేరుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏ దేవుడికి ఏ నైవేద్యం పెడితే పాపాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిరి సంపదలు కలుగుతాయో తెలుసా? మనలో చాలామంది ప్రతిరోజు పూజ చేస్తూ ఉంటారు. అలాగే దేవాలయానికి కూడా వెళ్తూ ఉంటారు. ప్రతిరోజు పూజ చేసే సమయంలో నైవేద్యం పెడుతూ ఉంటారు. నైవేద్యం పెట్టేటప్పుడు కొంతమంది దేవుడికి ఇష్టమైనవి పెడుతూ ఉంటారు. అలాగే కొంతమంది వారికి తోచిన విధంగా నైవేద్యాలను పెడుతూ ఉంటారు. అలా కాకుండా ఏ దేవుడికి ఏ నైవేద్యం పెడితే ప్రసన్నమవుతారో తెలుసుకొని ఆ నైవేద్యాలను పెడితే అష్టైశ్వర్యాలు సిరి సంపదలు కలుగుతాయి. ఇప్పుడు ఆ నైవేద్యాల గురించి వివరంగా తెలుసుకుందాం. శివుడు. శివునికి పాలతో తయారు చేసిన పదార్థాలు, తీపి పదార్థాలంటే ఇష్టం. కొంతమంది పెరుగుతో చేసిన పదార్థాలను నైవేద్యంగా పెడతారు. మహావిష్ణువు. మహావిష్ణువుకి పసుపు కలర్ ధాన్యాలంటే చాలా ప్రీతి. వీటికి బెల్లం కలిపి చేసిన వంటకాలంటే ఇంకా ఇష్టం. అందుకే విష్ణువుని పూజించేటప్పుడు పసుపు రంగు కలిగిన లడ్డూలను నైవేద్యంగా పెడతారు. శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుణ్ణి వెన్న దొంగ అని అంటారు. చిన్నతనంలో శ్రీకృష్ణుడు వెన్నను దొంగతనం చేసి పంచదార కలుపుకొని తినేవారు. వెన్న అంటే అంత ఇష్టం మరి. ఆంజనేయుడు. ఆంజనేయ స్వామికి ఎర్రటి ధాన్యాలంటే చాలా ఇష్టం. అందుకే ఎర్రటి కందులను నానబెట్టి బెల్లం కలిపి నైవేద్యం పెడితే కోరిన కోరికలు తీరతాయి. శనిదేవుడు. శనిదేవునికి నలుపంటే చాలా ఇష్టం. అందువల్ల నల్లని నువ్వులతో చేసిన వంటకాలంటే చాలా ఇష్టం. అలాగే ఆవ నూనెతో చేసిన వంటలన్నా ప్రీతే. లక్ష్మీదేవి. అష్టైశ్వర్యాలు సిరి సంపదలను ఇచ్చే లక్ష్మీదేవికి అన్నం పరమాన్నం అంటే చాలా ప్రీతి. సరస్వతీదేవి. చదువుల తల్లి సరస్వతిని పూజించే సమయంలో మంచి బుద్ధి చదువు ప్రసాదించాలని కిచిడీని నైవేద్యంగా పెడతారు. దుర్గాదేవి. దుర్గాదేవిని పూజించినప్పుడు కిచిడి లేదా తియ్యటి కీర్ను నైవేద్యంగా పెడతారు. దుర్గాదేవికి ఆ పదార్థాలంటే చాలా ఇష్టమట. కాళికామాత. ధైర్యం బలాన్నిచ్చే కాళికామాతకు బియ్యంతో చేసిన ఆహార పదార్థాలను ఇష్టంగా స్వీకరిస్తారు. బియ్యంతో చేసిన తీయటి పదార్థాలు, కూరగాయలు, కీర్ కాళికా పూజలో ఆ తల్లి ముందు పెడతారు. ఏ వంటకాలైనా సరే వరిధాన్యంతో చేసినవి అయితే ఇష్టంగా భుజిస్తారట ఆ అమ్మవారు. వినాయకుడికి ఉండ్రాళ్ళు, లడ్డూలు నైవేద్యంగా పెడితే మనకి జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. అలాగే మనం చేసే ప్రతి పనిలోనూ ఎలాంటి విఘ్నాలు కలగకుండా చూస్తారు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.